ఏమిటయ్యా రామా నన్ను ఏమి చేయదలచినావు? కామితార్థములిచ్చి కృపతో కావవేమిర కంజదళాక్ష. ఏమిటయ్యా రామా నన్ను ఏమి చేయదలచినావు? కామితార్థములిచ్చి కృపతో కావవేమిర కంజదళాక్ష. ఎంత కాలము నుండి వేడినా సుంతయైనా నీ దయరాదు, పంతమానా మీద నీకు చెంత చేర్చుకోరామాచంద్ర. ఏమిటయ్యా రామా నన్ను ఏమి చేయ దలచినావు? చక్కనయ్యా మోము చూపుటకెక్క సంబైపోతిర నీకు, చక్కనయ్యా మోము చూపుటకెక్క సంబైపోతిర నీకు. తక్కువేమి చేసియుంటి పెక్కు విధముల ప్రార్థించి తిని, తక్కువేమి చేసియుంటి పెక్కు విధముల ప్రార్థించి తిని. ఏమిటయ్యా రామా నన్ను ఏమి చేయదలచినావు? ఎన్ని జన్మములెత్తిన కాని ఎన్ని తీర్థములు తిరిగిన కాని కన్న తండ్రి నీ దయగల్గదే కామితార్థములు వీడకయున్నా. ఎన్ని జన్మములెత్తిన గాని ఎన్ని తీర్థములు తిరిగిన గాని కన్న తండ్రి నీ దయగల్గదే కామితార్థములు తీరకయున్నా. ఏమిటయ్యా రామా నన్ను ఏమి చేయ దలచినావు? కామితార్థములిచ్చి కృపతో కావవేమిర కంజదళాక్ష. సర్వము నీవని తెలుసుకొంటి గర్వము ముందే సర్వ సర్వము నీవని తెలుసుకొంటి సందేహంబులు తీర్చుకొంటి గర్వము ముందే వద్దనుకొంటి నీ చరణములే నమ్ముకొంటి. ఏమిటయ్యా రామా నన్ను ఏమి చేయదలచినావు? కామితార్థములిచ్చి కృపతో కావవేమిర కంజదళాక్ష.